ఈ రోజుల్లో చాలామంది దేవుడు నన్ను చూడట్లేదు అనుకుంటున్నారు. ఎవరు భయం లేదు, తల్లిదండ్రుల భయం లేదు, భర్త భయం లేదు, భార్య భయం లేదు, తల్లిదండ్రులకు పిల్లల భయం లేదు, పిల్లలకు తల్లిదండ్రుల భయం లేదు, దైవజనుల భయం లేదు, దేవుని భయం అంతకన్నా లేదు. ఎవరికి వాళ్ళే అనుకుంటున్నారు, నన్ను ఎవరు చూడట్లేదు అనుకుంటున్నారు. నేను చాట్ చేస్తాను, వెంటనే డిలీట్ చేసేస్తాను, మాట్లాడతాను, వెంటనే డిలీట్ చేసేస్తాను, నెంబర్లు చీకట్లో చేస్తున్నాను, ఎవరికి తెలియదు అనుకుంటున్నారు. దేవుడు చూస్తున్నాడు, ఆ విషయం తెలుసా? నువ్వు నడిచే ప్రతి నడక, నువ్వు మాట్లాడే ప్రతి మాట, నువ్వు ఆలోచించే ప్రతి ఆలోచన, చీకట్లో చేసే ప్రతి పని, ఎక్కడెక్కడికి వెళ్తున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావో, ఏ రకమైన వీడియో కాల్స్ మాట్లాడుతున్నావో, చూస్తున్నావో, వీడియోలు చూస్తున్నావో, అన్నీ దేవుడు చూస్తున్నాడు. ఇంకో విషయం తెలుసా? దేవుడు నిన్ను వీడియో తీస్తున్నాడు, ఆ సంగతి తెలుసా? ఎస్, నువ్వు చేసే ప్రతి పని దేవుడు నిన్ను వీడియో తీస్తున్నాడు. అది ఒకరోజు ప్లే చేయబోతున్నాడు. ఆ వీడియో నీ భర్త చూస్తాడు, నీ భార్య చూస్తారు, నీ పిల్లలు చూస్తారు, నీ తల్లిదండ్రులు చూస్తారు, నీ రక్త సంబంధులు చూస్తారు. నువ్వు చీకట్లో చేసే పనులు, వ్యర్థమైన పనులు, పనికి మాలిన పనులు, వ్యభిచారం, దొంగతనం, జోదం, త్రాగుడు, చెడు అలవాట్లు, నువ్వు చేసేది ఏదైనా సరే దేవుడు రికార్డ్ చేస్తున్నాడు. అది ఒకరోజు ప్లే చేయబోతున్నాడు. ఎప్పుడో తెలుసా? అందరూ ఉన్న రోజునే నీ రక్త సంబంధాలు అందరినీ, కుటుంబస్తులు, అరే నేను చేయలేదు అంటానికి లేదు, అబద్ధం ఆడటానికి లేదు, తప్పించుకోవటానికి లేదు. పెద్ద పెద్ద LED స్క్రీన్లు పెట్టి నువ్వు రహస్యంగా ఏం చేస్తున్నావు అది దాని మీద ప్లే చేస్తాడు. కొన్ని వేల కోట్ల మంది ఆ వీడియోని చూస్తారు. అబద్ధం ఆడటానికి లేదు, నేను చేయలేదని తప్పించుకోవటానికి లేదు. యాజ్ it is మన ఫోన్లు, మన కెమెరాలు ఒకటి కనపడితే ఒకటి కనపడవేమో, సరే క్లియర్గా ఉండదేమో. దేవుడు తీసే వీడియో ఎంత క్లియర్గా కనపడుతుందో తెలుసా? కట్టిక చీకట్లోనైనా చాలా క్లియర్గా కనపడుతుంది. భయపడు, ఎవరు చూడలేదు అనుకుంటున్నావు. ఒకానొక రోజు పెద్ద పెద్ద ఎల్ఈడీల మీద ప్లే చేస్తాడు. నువ్వు చేసే తప్పు, నువ్వు నడిచే నడక, నువ్వు చూసే వీడియోలు, నువ్వు చేసే చాటింగ్, నువ్వు చేసే వీడియో కాల్స్ అన్నీ ఒకరోజు పెద్ద పెద్ద ఎల్ఈడీల మీద వేస్తాడు. ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వేం చేస్తున్నావు, అన్నీ దేవుడు ఎల్ఈడిలో ప్లే చేస్తాడు. భయం లేదా? ఆ రోజు తప్పించుకోవడానికి లేదు. ఇప్పటివరకు నీ బంధువులు, నీ కుటుంబస్తులు నిన్ను ఎంతో నమ్మారు, బా ఎంత గాఢంగా ప్రేమిస్తున్నారు. ఇలాంటి దానివని తెలిస్తే, ఇలాంటి వాడువని తెలిస్తే ఎలా ఉంటుందో నువ్వే ఊహించుకో. భయపడు, దేవుడు చూస్తున్నాడు. మనుషుల కళ్ళు కప్పొచ్చేమో కానీ దేవుని కళ్ళు కప్పటం ఎవరి వల్ల కాదు, సాధ్యం కాదు. ఆయన కళ్ళు ప్రపంచమంతా కూడా సంచరిస్తూ ఉన్నాయి, చూస్తూ ఉన్నాయి. దేవుని కళ్ళు కప్పాలని చూడబోకు. సముద్రం అడుగు భాగానికి వెళ్ళినా అక్కడ దేవుడు ఉన్నాడు. ఆకాశం కంటే పైకి ఎక్కినా అక్కడ దేవుడు ఉన్నాడు. పాతాళానికి వెళ్ళినా అక్కడ ఉన్నాడు దేవుడు. భక్తుడు అంటాడు, నీ ముందు నేనే ఎక్కడికి వెళ్ళి దాక్కోగలనా? భయం లేదా నీకు? నీ చేసే పనులకి ఇది భయపడట్లేదా? ఎవడికి భయపడాలని నేను అనుకుంటున్నావా? ఎవరికి భయపడినా భయపడకపోయినా దేవునికి భయపడు. దేవుడు చూస్తున్నాడు, దేవుడు వీడియో తీస్తున్నాడు, ఒకరోజు ప్లే చేస్తాడు. భయం లేదా? ఎంత గౌరవంగా పెరుగుతున్నావు, ఎంత మర్యాద ఇస్తున్నారు నిన్ను, ఎంత నువ్వంటే ఆప్యాయతగా ఉన్నారు. ఎలాంటి దానివి, ఎలాంటి వాడివి అని తెలిస్తే చూసుకో, ఊహించుకో ఒకసారి. నువ్వు చేసే పనులన్నీ పెద్ద పెద్ద LED స్క్రీన్ మీద క్లియర్గా కనపడుతుంది. కొన్ని కోట్ల జనాభా నీ వీడియో చూస్తున్నారు, చూడబోతున్నారు. చూసుకో. Take care.